And me songs movies కొన్ని సాంగ్స్ రికగ్నైజ్ అవ్వకపోయినా కానీ సాంగ్స్ వైజ్ గా పెద్ద హిట్ అవుతాయి. అండ్ మనసుంటే చాలులో కూడా జెన్నిఫర్ తో చేశారు మీరు, అందులో కూడా సాంగ్స్ చాలా బాగుంటాయి.
అవును, మనసు సార్, అవును కరెక్టే అండి, కరెక్ట్
యా, ఉషా కిరణ్ మూవీస్ తో మీకు ఒక మంచి అనుబంధం ఉన్నట్లుంది.
ఉంది అండి. అవును, నాకు ఫస్ట్ బ్రేక్ ఇచ్చింది వాళ్ళే.
ఓకే,
And
yeah
I travel very much with them. ఎంత ట్రావెల్ చేశానంటే ఆల్మోస్ట్ ఫిలిం సిటీ నా రెండో ఇల్లులాగా ఉండేది. నేను నైంటీ పర్సెంట్ ఒక వన్ ఇయర్లో ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ తారా హోటల్లోనే ఉండేవాడిని.
ఎగ్జాక్ట్లీ. అవునా? Okay. And Padamati Sandhya Ragam serial మధ్యలో ఒక హీరోగా సక్సెస్ఫుల్గా మీరు వెళ్తూ ఉన్నారు, అన్నీ కూడా మెయిన్ లీడే చేశారు మీరు ఆల్మోస్ట్. సో మంచి మూవీస్ చేశారు, ఆల్మోస్ట్ అన్ని హిట్సే ఉన్నాయి మీవి. అప్పుడు ఆ టైంలో కెరియర్ అంత బాగున్న టైంలో మధ్యలో సడన్గా డిసపియర్ ఎక్కడ అయిపోయారు?
అదేమైందంటే ఒక సినిమా ఒక సినిమా చేస్తుంటే దానిలో ఫైట్ సీన్ జరిగింది. ఫైట్ సీన్లో ఏమైందంటే ప్రాక్టీస్లో కిక్ రాంగ్గా తగిలేసింది.
ఓ
తగిలి స్లిప్ డిస్క్ అయిందనమాట స్పైనల్ కార్డ్ దగ్గర.
అయ్యో, ఓకే ఓకే.
సో దానివల్ల ఒక వన్ టూ ఇయర్స్ రెస్ట్ చెప్పాడు డాక్టర్. అయ్యో అసలు కదలకూడదు అది ఇది అంటే సరే ఇంకా almost six months to one year I took break, ఎక్కడా కనిపించకుండా. Then slip డిస్క్లోంచి బయటపడి then again I started as usual.
Yeah. కానీ ఇండస్ట్రీలో జనరల్గా కెరియర్ అంత బ్యూటిఫుల్గా ఉన్న టైంలో మీరు సడన్గా సినిమాల నుంచి సీరియల్స్లోకి రావడానికి కారణం ఏంటి?
ఎందుకంటే నా ఫస్ట్ సీరియల్ ఆఫర్ ramya krishna గారి దగ్గర నుంచి వచ్చింది.
ramya krishna గారి దగ్గర నుంచా? ఓకే,
సో మీకు మా టీవీలో అపరంజి అని ఒక సీరియల్ ఉంటుంది, దాని ఒరిజినల్ వర్జన్ మేమే చేసాం తమిళ్లో, తంగం అని.
అపరంజి, అవును. Okay okay, Thangam, yeah Thangam gold, right.
తంగం అంటే గోల్డ్ అనమాట. So she was the pair. So దాంట్లో నాకు as her husband offer వచ్చింది.
Okay
And she was my most favourite actress.
okay.
I will die for her.
me ఇద్దరికి ఎలా కాంబినేషన్ వర్కౌట్ అయిందా?
ఆ క్యారెక్టరే అంతా ఏంటంటే she'll be elder than her husband, both are collectors దాంట్లో.
oh, because ఏంటంటే అంటే తను మ్యారేజ్ చేసుకున్న టైంకి you are too young, you just came to industry కదా.
అవును,
సో మీ ఇద్దరికి ఎలాగా?
వర్కౌట్ అయింది ఆ క్యారెక్టరైజేషన్ అంతే.
జస్ట్ నేను ఇమాజిన్ చేసుకుంటూ ఉన్నాను.
ఆ సీరియల్లో ఏంటంటే her husband will be younger than her, both are collectors.
Okay, ఎందుకు రమ్య గారు మిమ్మల్నే సెలెక్ట్ చేసుకోవడానికి ఏంటి రీజన్?
నేను
అంటే చాలా మంది ఉన్నారు కదా ఆర్టిస్టులు, మీరు ఎప్పుడు అడగలేదా మేడం నన్నే ఎందుకు చూస్ చేశారు క్యారెక్టర్కి అని చెప్పావండి?
ఉంటారు ఏమో, she doesn't like such rosy talks, shut up అంటుంది
అవునా?
కదా. ఇలా సాఫ్ట్గా ఇలా క్యూట్గా మాట్లాడితే నచ్చదు తనకి కొంచెం.
ఓకే. ఓకే.
శివగామి టైప్లో ఉంటారు, "Stop all this baby talk" అంటారు.
అవునా? ఓకే.
కాబట్టి అడగలేదు.
సో
బట్ it's fate అండి. Basically industry, this is like a gambling field. It's అంటే ఇవాళ రేపు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ కూడా అలానే అయిపోయింది అనుకోండి. ఎంత చదివి జాబ్ తీసుకొచ్చినా నెక్స్ట్ డే ఏఐ వల్ల జాబ్స్ రిమూవ్ అయిపోతున్నారు.
yeah yeah
For example, right now is the most dangerous time. ఎందుకంటే పాస్ట్ ఫైవ్ టు సెవెన్ ఇయర్స్గా ఎవరైతే గ్రాడ్యుయేషన్ ఫినిష్ చేసి బయటకు వస్తున్నారో, their entire generation of jobs will be replaced by A I in the next five years. So చాలా డేంజరస్ టైంలో ఉన్నాం మనం యాక్చువల్లీ. సో మాది సినిమా ఇండస్ట్రీయే గ్యాంబ్లింగ్ అని చెప్పలేము.
okay
ఇప్పుడు అందరూ జాబ్లు గ్యాంబ్లింగ్స్ అయితే, బట్ మావి
ఎగ్జాక్ట్లీ సార్. అంటే క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్నప్పటికీ కూడా ఎప్పుడు ఏమవుతుందో తెలియని పరిస్థితుల్లో ఉన్నారు అందరూ కూడా.
అది అర్థం చేసుకుని if you go with the flow, your life will be good.
Yes.
లేదు, నేను ఇలానే ఉంటా, అదే చేస్తా అంటే అలా మరుగున పడిపోతాం.
అండ్ ఇక్కడ మీరు తెలుగులో మంచి మంచి సీరియల్స్ చేస్తున్నారు.
సో నేను ఆ టైంలో చేసి బ్రేక్ తీసుకున్న టైంలో మళ్ళీ యాక్ట్ చేద్దాం ఏంటి అనే టైంలో నేను ఆఫర్ ఫ్రమ్ ramya krishna గారు in her production as her pair. So she was my most favourite actress was ఏంటి ఇప్పుడు కూడా ramya krishna గారు అంటే చచ్చిపోతాను నేను. I'm crazy fan.
ఎప్పుడైనా కలుస్తారా ఇప్పుడు కూడా? ఓకే.
జీ ఫంక్షన్స్లో అంతా వస్తున్నప్పుడు I talk to her. I worked with her for eleven years.
Wow.
రెండు మెగా హిట్స్ ఇచ్చాను తమిళ్లో. ఒకటి తంగమ్ము, ఇంకోటి వంశం అని. అదొక సిక్స్ ఇయర్స్ వెళ్ళింది సీరియల్.
ఓకే,
సో
టూ సీరియల్స్లో మీ ఇద్దరే పేరు.
మే ఇద్దరు eleven years we ruled Sun T V almost.
Okay, Wow, రెండు టాప్ సీరియల్సా?
Yes.
Okay. నాకు అస్
ఏంటి T R P twenty three twenty four ఉండేది అప్పుడు.
అబ్బా, ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ ఉంటుందా?
ఆల్మోస్ట్ హిందీని దాటేసింది ఆ ramya krishna గారి సీరియల్ ఆ టైంలో.
ఓకే. ramya krishna గారు ఆల్వేస్ ramya krishna గారు, because ఆమెకి ఎంత హ్యూజ్ బేస్ ఉంటుంది ఫ్యాన్ ఫాలోయింగ్. ఆవిడ నచ్చని వాళ్ళు ఎవరు అసలు ఆవిడ యాక్టింగ్కి?
అంటే ఆవిడ అంటే ఇంటర్నేషనల్ ఆడియన్స్కి కూడా ఇష్టం బాగా. ఆవిడ వ్యూవర్షిప్ not only Tamil Nadu, కేరళలో వ్యూవర్షిప్ ఉండేది, సింగపూర్, మలేషియా, లండన్ అటువైపు ఉన్న తమిళ్ కమ్యూనిటీలో వ్యూవర్షిప్ ఉండేది. So it's like massive fan following she has.
Ramya krishna గారు ఒక లైక్ అంటే ఒక సాఫ్ట్ క్యారెక్టర్ చేయాలన్నా పండించగలరు. And at the same time బాహుబలిలో శివగామి ఆవిడే చేయగలరు, నరసింహలో నీలాంబరి ఆవిడే చేయగలరు. అంటే ఆ క్యారెక్టర్స్లో ఇంకొకరిని మనం ఇమాజిన్ చేసుకోగలమా అసలు అన్నట్లు ఉంటారు.
ఆవిడతో లెవెన్ ఇయర్స్ ట్రావెల్ చేయడం వల్లనే నేను రఘురామ్ క్యారెక్టర్కి హోంవర్క్ చేయగలిగాను.
Okay.
Raghuram character is a very ఒక టైప్ ఆఫ్ ఒక జస్టిస్ కోసం నిలబడే ఒక పెద్దరాయుడు type of character. So what I do is for my characters I do a little bit of homework.
ఎలా నించోవాలి.
ఆవిడ మీకు చెప్పేవారా ఇలా చేయాలి, ఇలా చేయాలి?
చెప్పరు, చెప్పరు.
చెప్పరా?
అన్నీ చెప్పరు, చూసి నేర్చుకోవడమే.
ఓకే.
ఒక పర్సన్తో మనం, అది కూడా అంత పెద్ద యాక్టర్స్తో ఇన్నేళ్ళు ట్రావెల్ చేసినప్పుడు, ఓహో ఇది ఇలా ప్రిపేర్ అవ్వాలా, ఇలా మనం ఓకే ఈ ఎక్స్ప్రెషన్ ఇలా అన్నప్పుడు వస్తుందా, అలాంటివన్నీ మనకు అర్థమైపోతాయి.
సజెషన్స్ ఏముండవా?
ఆ,
నో.
అదే చెప్పాను, she doesn't like rosy talk.
Okay.
అరే ఏదండి ఇంత బాగా చేశారు అంటే తనకు నచ్చదు. "ఆ, ఆ, సరే సరే అంటుంది అనమాట.
ఓకే, ఎందుకంటే ఇలాంటి అప్రిషియేషన్స్ అన్ని ఆవిడ బిగినింగ్ నుంచి విని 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 ఆవిడకి పెద్ద విషయం అనిపించదు. ఎవరు ఒకసారి తమన్నా ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, "Wow madam, you're too gorgeous" అంటే "Hmm" అని ఒక స్మైల్ ఇచ్చేసి పక్క తిరిగాను. అసలు నేను అంత పెద్ద కాంప్లిమెంట్ ఇస్తే ఏంటి ఆవిడ జస్ట్ ఒక జస్ట్ ఒక చిన్న స్మైల్ ఇచ్చి వెంటనే పక్కకు తిరిగారు.
అవును, ఫర్ ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ బా ఏం what so gorgeous అండి you look అన్నా అనుకో, "ఆ, హ్మ్" అంటుంది. ఎందుకురా కాంప్లిమెంట్?
ఎందుకు చెప్పాను అనిపించదా మీకు?
అవునా అబ్బా అంటుంది సడన్ గా. She'll tease you. So it's like that with her. So
But eleven years, eleven to twelve years ఆవిడతో కలిసి ట్రావెల్ చేశారంటే, అయ్యో, మీరిద్దరు లైక్ ఫ్యామిలీ అనుకోవచ్చు.
ఆవిడ అండ్ విజయ్ కుమార్ గారు తెలుసా మీకు? శ్రీదేవి Father ఆయన.
Yeah.
సీమా గారు తెలుసా? సీమా, మలయాళం యాక్ట్రెస్ సీమా గారు. So they are all very senior actors. మేము చేసిన రెండు ప్రాజెక్ట్స్లో వీళ్ళు ముగ్గురు ఉన్నారు.
Okay.
So when you work with great actors like that, మనకి వాళ్ళ ఆ, ఇది హావభావాలు, వాళ్ళ ప్రిపరేషన్స్, చిన్న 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 క్యారెక్టర్స్ కోసం వాళ్ళు ఎంత ప్రిపేర్ అవుతారు, ఎంత సీరియస్గా తీసుకుంటారు వర్క్ని అనేది అర్థమవుతుంది. So that develops you also as an actor.
Super.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.